పారసీక మహారాజ్యంలో రాజు దర్యావేషు ఆధీనంలో ఒక గొప్ప మనిషి సేవ చేస్తున్నాడు. అతని పేరు దానియేలు. అతను తెలివైనవాడు, న్యాయమైనవాడు, దేవునికి విశ్వాసి. అందుచేత రాజు అతనిపై అపారమైన నమ్మకం ఉంచాడు. కాని కొంతమంది అతని విజయాన్ని చూడలేకపోయారు. దానియేలు ఎందుకు అంతటి శక్తి కలిగి ఉండాలి? అతను మనలో ఒక్కడు కూడా కాదు. రాజు అతనిపై ఎక్కువ ప్రేమ చూపుతున్నాడు. మనం అతనిని కూల్చివేయాల్సిందే. దానియేలు ప్రతిరోజూ తన దేవునికి ప్రార్థిస్తున్నాడు. ఆ ప్రార్థనను నిషేధిస్తే, ఓ మహారాజా దర్యావేషు, మాకు ఒక గొప్ప ఆలోచన వచ్చింది. వచ్చే ముప్పై రోజుల పాటు ఎవరూ ఎవ్వరికీ ఎలాంటి దేవునికి ప్రార్థనలు చేయకూడదు. ఎవరు చేసినా వారిని సింహాల గుహలోకి విసిరివేయాలి. అదొక గొప్ప ఆదేశం. ఇక నుండి ఇది రాజ్యపు చట్టం. దానియేలు కొత్త చట్టం గురించి తెలుసుకున్నప్పటికీ తన ప్రార్థనలను మానలేదు. రోజు మూడుసార్లు ప్రార్థిస్తూ దేవునిపై తన విశ్వాసాన్ని కొనసాగించాడు. ఓ రాజా, దానియేలు మీ ఆజ్ఞను లంఘించాడు. అతను ఇంకా తన దేవునికి ప్రార్థనలు చేస్తూనే ఉన్నాడు. ఈ చట్టం మారదు. దానియేలు సింహాల గుహలో పడవేయబడాలి. ఆ రాత్రి రాజు నిద్రపోలేదు. అతను ఆందోళనతో అటూ ఇటూ నడిచాడు. దేవుడు దానియేలును రక్షిస్తాడని ఆశించాడు. దానియేలు, జీవించి ఉన్న దేవుని సేవకుడా, నీ దేవుడు నిన్ను సింహాల నుంచి రక్షించగలిగాడా? ఓ రాజా, నీవు చిరకాలం జీవించు. నా దేవుడు తన దూతను పంపి సింహాల నోళ్లు మూయించాడు. నేను ఆయన దృష్టిలో నిర్దోషిగా నిలిచాను. రాజు దర్యావేషు ఆశ్చర్యపోయాడు. వెంటనే దానియేలు విడుదల చేయమని ఆదేశించాడు. కాని ఆ దుష్ట అధికారులను శిక్షించమని నిర్ణయించాడు. నా రాజ్యంలో అందరికీ తెలియజేయాలి, దానియేలు దేవుడు నిజమైన దేవుడు. ఆయన రాజ్యం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. దానియేలు విశ్వాసాన్ని కోల్పోలేదు. దేవుని శక్తి అందరికీ ప్రత్యక్షమైంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేవునిపై నమ్మకం ఉంచిన వారు విజయం పొందుతారు. దానియేలు వలె మనం కూడా కష్ట సమయాల్లో దేవునిపై నమ్మకంగా ఉండాలి. మనం దేవునికి విశ్వాసంగా ఉంటే ఆయన ఎప్పుడూ మనతోనే ఉంటాడు. మీ విశ్వాసాన్ని దృఢంగా నిలుపుకోవడానికి మీరు ఈరోజు ఏం చేయగలరు?